Hello, welcome to my show. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? ఏంటి వీడు విచిత్రంగా బాగున్నారా అని అడుగుతున్నారు అనుకుంటున్నారా? అంటే మిగతా వాళ్ళు బాగున్నారా అని అడిగితే మీరు బాగున్నారా అని అర్థం. కానీ ఈ కరోనా కామేష్ బాగున్నారా అని అడిగారు అనుకోండి, మీరు బాగలేరు కదా అని ఎత్తి చూపించడం అనమాట. చిన్న లాజిక్ గురు, ఇలాంటి మిస్ అయితే ఎలా చెప్పండి? అవును, నిన్న మొన్న చాలా మంది హార్ట్ అటాక్ తో చనిపోయారంట. కానీ మిగతా వాళ్ళేమో వాళ్ళు హార్ట్ అటాక్ కాదు కరోనా అని కొంతమంది అంటున్నారంట, కొంతమంది ఏమో అది కరోనా కాదు హార్ట్ అటాక్ తో చనిపోయారు అని అంటున్నారంట. హలో బ్రదర్, అసలు విషయం తెలుసా? హార్ట్ అటాక్ పేషెంట్స్ కి మా మెటీరియల్ అంటే కరోనా మెటీరియల్ లైట్ గా లక్షణాలు ఉన్నా చాలు, పాపం చాలా డేంజర్ లోకి వెళ్ళిపోతారు. ఆ విషయం తెలియక ఇది కరోనానా హార్ట్ అటాక్ అని చాలా మంది తికమక పడిపోతున్నారు. ఇక అలాంటి అపోహలన్నీ పక్కన పెట్టండి. ఎందుకంటే కరోనా డెత్ ను కూడా మాయం చేయడానికి కొంతమంది హార్ట్ అటాక్ అని అంటే జనాలు అంటే మీరు ప్యానిక్ అవ్వకూడదని అనమాట. ఏంటి అర్థమైందా? మీరు ప్యానిక్ అవ్వకూడదని. ఇంకా ఈ మధ్యన చూసుకుంటే హాస్పిటల్లో కూడా సీట్స్ ఫుల్ అయిపోయాయని మరి ప్రజల్ని అంటే కరోనా వచ్చిన వాళ్ళని వాళ్ళ వాళ్ళ ఇంటిలోనే పెట్టి హోమ్ ఐసోలేషన్ చేస్తున్నారనే విషయం నేను విన్నాను. ఏంటి ఇది నిజమేనా? అయితే ఇంకా వసతి, ఎందుకంటే వీళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కలిసి ఆ ఫ్యామిలీ మెంబర్లు ఆ ఊర్లో ఉండే షాపులకి వెళ్ళి ఆ షాప్ నుంచి ఇంకా ఊరు మొత్తం స్ప్రెడ్ అయ్యి, అయ్యో దీన్ని చూస్తుంటే అవెంజర్ సినిమాలో థార్ చిటికేసినట్టు అయిపోయింది కదా పరిస్థితి, మొత్తం కరోనామయం అయ్యేలా ఉంది. ఇంకేంటి ఇవాళ రిపోర్ట్ ఎలా ఉందో ఒకసారి చూద్దామా? మరి ఇవాళ గడిచిన ఇరవై నాలుగు గంటలు మొత్తం కేసులు చూసుకుంటే, అదే పాజిటివ్ కేసులు చూసుకుంటే తొమ్మిది వందల పదకొండు, ఇంకా కంటైన్మెంట్ క్లస్టర్స్ చూసుకుంటే ఒకటి, హోమ్ ఐసోలేషన్ చూసుకుంటే ఆరు వందల పద్దెనిమిది, మొత్తం డిశ్చార్జ్ అయిన వాళ్ళు తొమ్మిది వందల ఇరవై ఏడు. ఏంటిది పోటీ పడుతున్నట్టుంది పాజిటివ్ కేసులకి డిశ్చార్జ్ అయ్యే వాళ్ళకి? దీని మీద ఒక కన్నేయాలి మరి. ఇంకా మొత్తం యాక్టివ్ కేసులు చూసుకుంటే తొమ్మిది వందల పదకొండు. ఏంటి ప్రజలారా, ఈ మకుటం లేని మహారాజు సామ్రాజ్యంలో చేరడానికి ఆలోచిస్తున్నారా ఏంటి? ఈ వెయ్యి సంఖ్య బాగా తగ్గుతుంది ఈ మధ్య. ఇక నగరాలకి మండలాల్లోకి ఒక కన్నేసేద్దామా? కాకినాడ నగరం రెండు వందల నలభై, కాకినాడ రూరల్ యాభై ఒకటి, రాజమండ్రి సిటీ తొంభై ఏడు, రాజమండ్రి రూరల్ యాభై రెండు, అల్లవరం పదకొండు, అమలాపురం నలభై రెండు, అనపర్తి ముప్పై నాలుగు, ఆత్రేయపురం పన్నెండు, గొల్లప్రోలు పన్నెండు, జగ్గంపేట పదకొండు, కరప ఇరవై ఐదు, కోరుకొండ పద్నాలుగు, మామిడికుదురు పది, మండపేట ముప్పై ఒకటి, పెద్దపూడి పదిహేడు, పెదాపురం ఇరవై నాలుగు, పిఠాపురం ఇరవై ఒకటి, రామచంద్రాపురం పదహారు, రంగంపేట ఇరవై తొమ్మిది, రాయవరం పదహారు, సామర్లకోట నలభై ఆరు, తాళ్లరేవు పది, తుని ఇరవై ఐదు. గడిచిన ఇరవై నాలుగు గంటలు నమోదైన మొత్తం కేసులు చూసుకుంటే తొమ్మిది వందల పదకొండు. ఇంకేటి ప్రజలారా, అటు ఇటు చూసుకుంటే కరోనా సామ్రాజ్యంలో ఉండే జనాలు బయట జనాలతో పోటీ పడే విధంగా ఉంది కదా ఇది. అంటే ఒక చిన్న లాజిక్ చెప్తాను వినండి. ఇంతకు ముందు ఏం జరిగిందంటే ఒకానొక సమయంలో అంటే ఈ కరోనా స్టార్టింగ్ స్టేజ్ లో ఉండే సమయంలో ఏమైందంటే గిలి భయం జనాల్లో చాలా ఎక్కువగా ఉండేదన్నమాట. దాంతోపాటు ఏంటంటే ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనమాట. అయ్యయ్యో కరోనానా, అది మామూలుగా వస్తే ఊర్లో జనాలంతా ఒకలాగా చూస్తారేమో, ఆ ఊర్లో జనాలు పక్క ఊర్లో జనాలు ఒకలాగా చూస్తారేమో అనే ఫీలింగ్ ఉండేదన్నమాట. కానీ ఇప్పుడు ఎప్పుడైతే అది ఎక్కువగా స్ప్రెడ్ అవడం మొదలైందో జనాలకి ఏంటంటే ఆ ఆ ఊర్లో లేనిది ఈ ఊర్లో లేకుండా పోద్దా, ఆ ఇంట్లో లేనిది ఈ ఇంట్లో లేకుండా పోద్దా అనే ఫీలింగ్ లోకి వచ్చేసారు. అందుకనే విచ్చలవిడిగా స్ప్రెడ్డింగ్ అనేది బాగా జరిగిపోతుంది. ఇలా జరగడం ఒక వంతు మా బిజినెస్ కూడా బాగానే జరిగిపోతుందండి. మరి చూద్దాం ఇంకా నెక్స్ట్ ఇరవై నాలుగు గంటల్లో ఎన్నెన్ని మార్పులు జరగబోతున్నాయో. అప్పటి వరకు సెలవు మరి. ఇలాంటి ఫన్నీ అండ్ కామెడీ అప్డేట్స్ మీకు మళ్ళీ మళ్ళీ కావాలనుకుంటే VSB ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Bye bye.